మెగాస్టార్ చిరంజీవి తన నలభై ఐదేళ్ల సినీ కెరీర్లో ఒక హీరోగా అనేక పాత్రలు పోషించి సినీ ప్రియులను అలరిస్తూ వస్తున్నారు. ఇలా చిరంజీవి కేవలం నటనా రంగంలోనే కాకుండా సేవా రంగంలో కూడా తనదైన పాత్ర పోషించారు. ఆయన అభిమాన సంఘాల సహకారం మరియు సొంత నిధుల పెట్టుబడులతో బ్లడ్ బ్యాంక్, I bank వంటి సేవా సంస్థలు స్థాపించి వాటి ద్వారా రక్తదానం, నేత్రదానం వంటి ఉచిత సేవా కార్యక్రమాల్ని ఎన్నో దశాబ్దాలుగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఇలా చిరంజీవి కేవలం ఒక సక్సెస్ఫుల్ నటుడిగా మరియు సేవకుడిగా మాత్రమే కాకుండా నిజ జీవితంలో ఓ తండ్రిగా, మామగా మరియు తాతగా కూడా సక్సెస్ఫుల్ అని చిరంజీవి కోడలు ఉపాసన తన ఇన్స్టా వేదికగా తెలియజేస్తుంది. అంతేకాదు, తన మామ చిరంజీవి ఓ చిరుత లాంటి వాడని, ఆయన పర్సనల్ లైఫ్ కూడా మాకు స్ఫూర్తిదాయకమంటూ చిరంజీవిని పొగడ్తలతో ముంచెత్తింది. ఇలా ఉపాసన చిరంజీవికి పద్మ విభూషణ్ వచ్చిన వేళ ఆయనకు అభినందనలు తెలుపుతూ చిరంజీవిని చిరుత అని పిలిచింది. అంతేకాదు, ఈ సందర్భంగా చిరంజీవి తన ఐదుగురు మనవరాళ్లతో తీయించుకున్న ఫోటో షేర్ చేసింది.